రాజకీయాల్లో మంచువారి రాజకీయాలే వేరు. ఎందుకంటే వారంతే, అదో టైపు. ఊరంతా ఒక దారైతే మంచువారిది మరో దారి. కొద్ది రోజుల క్రితం నటుడు మంచు మోహన్ బాబు ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. నా అనుమతి లేకుండా నా పేరును ఎవ్వరూ వాడుకోవద్దు, వాడుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మోహన్ బాబు. దీనిపై సోషల్ మీడియాలో సెటైర్లు పేలాయి. మీ పేరును కూడా వాడుకునేవాడు ఉన్నాడా మాస్టారు? మీరు చెబితే ఎవరు ఓటేస్తారు? మీ ఫోటో మీ పేరు పెట్టుకుంటే గెలిచేంత సినిమా టీడీపీ వైసీపీ నాయకులకు ఉందా అంటూ కామెడీని పిండేశారు నెటిజన్లు. వాస్తవానికి నిజంగానే ఆయన పేరు ఎవరో వాడుకోలేదు. వాడుకుంటే ఆయన ప్రూఫ్ చూపించాల్సింది. కానీ తనను ఎవరో పట్టించుకోవడం లేదని అలా చీకట్లో బాణం విసిరారేమో మోహన్ బాబు గారు. ఇందులో డౌటే లేదు. పైగా ఆయన నోట్ రిలీజ్ చేసే సమయానికి పెద్దగా ఎన్నికల హడావిడి కూడా ఏమీ లేదు. కానీ మంచివారు సోషల్ మీడియా వారంతా నిద్రపోయే టైంకి లేపి మరీ రీఛార్జ్ చేయిస్తూ ఉంటారు. సరిగ్గా మంచు మోహన్ బాబు అంటే ఫ్యామిలీ ఇప్పుడు మరో సంచలనానికి తెరలేపారు. వారి వీడియోలు కామన్ గానే వైరల్ గా మారుతాయి. కానీ ఈసారి డబుల్ వైరల్ అయ్యాయి. ఎందుకంటే Political స్పీచ్లు చేశారు. పైగా ఇప్పుడు ఎన్నికల సమయం. మోహన్ బాబు జన్మదిన వేడుకలు తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీలో ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్, నటుడు ముఖేష్ ఋషి హాజరయ్యారు. బహుశా వీరు భక్త కన్నప్ప సినిమాలో యాక్ట్ చేస్తూ ఉండొచ్చేమో. ఇక యూనివర్సిటీ ఉద్యోగులు, విద్యార్థులు ఎలాగో హాజరవుతారు. అయితే మంచు మోహన్ బాబు స్పీచ్ గురించి చెప్పుకోవాలి. జనాలకు సలహా ఇచ్చారు మోహన్ బాబు. కానీ గతంలో చంద్రబాబును తిట్టి వైసీపీకి ఓటేయమని చెప్పిన మోహన్ బాబు ఈసారి మాత్రం ఎవరికి ఓటేయాలో మాత్రం చెప్పలేదు. కానీ ప్రధాని నరేంద్ర మోడీని ఆకాశానికి ఎత్తేశారు మోహన్ బాబు. నేను మోడీని చాలాసార్లు కలిశాను. ఆయన లాంటి గొప్ప విధానాలు, ఆలోచనలు ఉన్న నేత ప్రధాని కావడం మన అదృష్టం. దేశానికి మంచి నేత ఉన్నాడు. అయితే ఏపీలో కూడా ఎన్నికలు వస్తున్నాయి. కానీ ప్రజలు ఆలోచించి ఓటు వేయాలి. డబ్బులతో ఓట్లు కొనేందుకు నాయకులు ప్రయత్నిస్తారు. ఆ డబ్బు తీసుకోండి, వారిచ్చే డబ్బులు మనవే, మన దగ్గరే దోచుకొని మనకే పంచుతారు. డబ్బులు తీసుకున్నా కూడా ఓటు మాత్రం నచ్చిన వారికే వెయ్యండి. మంచి వారికి ఓటేసి భారత భవిష్యత్తు ముందుకు వెళ్లేలా సహకరించమన్నారు. కానీ ఆ మంచివారెవరో మన మంచువారు మాత్రం చెప్పలేదు. ఇక మంచు మోహన్ బాబు చిన్న కొడుకు మంచు మనోజ్ మాత్రం Political ప్రసంగాన్ని దంచికొట్టారు. ఎవరికి ఓటు వేయాలో ఎవరికి ఓటు వేయొద్దో ఓటర్లకు జ్ఞానోదయం చేసే ప్రయత్నం చేశారు మనోజ్. మీరు 10 మందిని కలుపుకొని వెళ్లే నాయకుడికి ఓటేయండి. అలాంటి లీడర్ ఎవరో మీరే వెతుక్కోండి. అంతేకాని సొంత ఫ్యామిలీకే సాయం చేయని వాళ్లకు ఓటు వేయకండి. చుట్టుపక్కల వారికే సాయం చేయని వారు మీకెలా హెల్ప్ చేస్తారు? కాబట్టి కరెక్ట్గా గుర్తుపెట్టుకుని కరెక్ట్గా మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. మీ ఏరియాలో పేదవాళ్లకు ఏ లీడర్ గెలిస్తే సపోర్టివ్గా ఉంటుందో అనలైజ్ చేసుకుని కరెక్ట్గా ఓటు వేయండి. మీరు నిజంగా కష్టాల్లో ఉంటే ఎవరైనా డబ్బిస్తే తీసుకోండి. కానీ డబ్బిచ్చాడని మాత్రం అతనికే ఓటేయొద్దు. నచ్చిన వాడికే ఓటు వేయండి. డబ్బు ఇచ్చినందుకు మాత్రం thank you brother అని ఓ నమస్కారం చెప్పమని మనోజ్ ఏకంగా రాజకీయ స్పీచ్ చేసేశారు.
ఈ స్పీచ్లోని అంతరార్థం చాలా క్లియర్గా ఉంది. మంచు మనోజ్ పరోక్షంగా వైసీపీకి ఓటు వేయద్దని చెబుతున్నారు. సొంత వాళ్లకు హెల్ప్ చేయలేదు అంటే ఇక్కడ జగన్ గురించేనేమో. ఎందుకంటే షర్మిల ఎలాగో జగన్ నుంచి బయటకు వచ్చింది. అలాగే బాబాయ్ విషయం కూడా కావచ్చు, వారికి సాయం చేయలేదని మనోజ్ మనోభావన కావచ్చు. ఇక చుట్టుపక్కల వారు అంటే అది వీరేనేమో అని కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి 2019లో చంద్రబాబు నాయుడును నానా విమర్శలు చేసి ఏకిపారేశారు మోహన్ బాబు. జగన్కు మద్దతు ప్రకటించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ఫ్యామిలీ మొత్తం మద్దతు తెలిపారు. మరి నాడు జగన్కే ఎందుకు మద్దతు తెలిపారంటే మాత్రం మోహన్ బాబు కొన్ని ఆరోపణలు కూడా చేశారు. తాను పేద పిల్లలకు చదువు చెప్పిస్తున్నాను, బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలకు మా విద్యా సంస్థల్లో చదువులు చెబుతున్నాం, కానీ కోట్లలో రావాల్సిన స్కాలర్షిప్లు స్టైఫండ్లను విడుదల చేయడం లేదని బాబుపై ఆరోపించారు. అంతేకాదు ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద కూర్చొని ధర్నా కూడా చేశారు. తాము ఎన్నిసార్లు బాబును అడిగినా ఫలితం లేకుండా పోయిందన్నారు. దీంతో ఆ తర్వాత జగన్కు ఓటు వేయాలని కోరారు. 2019లో వైఎస్ జగన్ సీఎం అయ్యారు. పైగా మంచు విష్ణుకు జగన్ దగ్గర బంధువే. ఒకటి రెండు సార్లు జగన్ కూడా కలిశారు కుటుంబ సభ్యులు. తమ విద్యా సంస్థలకు రావాల్సిన బకాయిల గురించి అడిగారనే వార్తలు కూడా వచ్చాయి. అయితే జగన్ సీఎం అయినా కూడా ఆయా డబ్బులు రాలేదని కోపమట. వాస్తవానికి అన్ని విద్యా సంస్థల్లాగే మోహన్ బాబు విద్యా సంస్థలకు కూడా ఇచ్చామని వైసీపీ నేతలు చెబుతున్నారు. కానీ గత కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీ Political యాంగిల్ గా మారిపోయింది. బీజేపీ ప్రభుత్వాన్ని మోహన్ బాబు పొగుడుతున్నారు. ఇక తనకు రామాలయం ఓపెనింగ్ కు ఆహ్వానం అందినా భద్రతా దృష్ట్యా వెళ్లలేదని కామెడీ బాంబు పేల్చారు మోహన్ బాబు. ప్రధాని సహా దేశంలోని పేరున్న వీవీఐపీలంతా వచ్చారు. కానీ మోహన్ బాబుకు భయం వేసిందట, అందుకే ఆహ్వానం అందినా వెళ్ళలేదట. అసలు విషయం ఏంటంటే మోహన్ బాబుకు అసలు రామాయణం ట్రస్ట్ ఆహ్వానం పంపలేదని టాక్ ఉంది. ఇది ఇలా ఉంచితే ఇక మంచు మనోజ్ బాహాటంగానే ఎందుకు వైసీపీని విమర్శించాడు, పరోక్షంగా టీడీపీకి ఎందుకు మద్దతు పలుకుతున్నాడంటే కారణం ఉంది. గతంలో ఒకసారి తన భార్య భూమా మౌనికారెడ్డితో కలిసి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని కలిశారు. ఇక భూమా కుటుంబం మొత్తం టీడీపీలోనే ఉంది. Political ఎంట్రీకి కూడా ప్రయత్నాలు చేసినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. కానీ మనోజ్ మాత్రం పాలిటిక్స్ కి దూరంగానే ఉంటూ వచ్చాడు. కానీ భూమా అఖిలప్రియ మాత్రం టీడీపీలోనే ఉండి పోటీ చేస్తున్నారు. ఇటు మనోజ్ ఏకంగా వైఎస్ జగన్ కు వ్యతిరేకంగా కామెంట్స్ చేశారు. కాకపోతే పేరు పెట్టి విమర్శించకపోయినా సొంత వారికి సాయం చేయలేని వారు ఎవరున్నారనైతే ఇక్కడ డౌట్. అయితే పోయిన ఎన్నికల్లో వైఎస్ జగన్ చాలా మంచి నాయకుడు, గొప్ప వ్యక్తి అని ఫ్యాన్కు ఓటేయమన్నారు. కానీ ఈసారి మాత్రం డబ్బు తీసుకొని మీకు నచ్చిన వారికి ఓటేయమంటున్నారు. అంటే మంచివారు ఎటు చెబితే అటు ఓటు వేయాలా, ఓటర్లకు ఆ మాత్రం తెలివి లేదా అనే కమెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. మీకు అనుకూలంగా ఉన్నప్పుడు టీడీపీకి వేయమన్నారు, మీకు అనుకూలంగా టీడీపీ లేనప్పుడు వైసీపీకి ఓటేయమన్నారు. ఇప్పుడు ఎవరికి ఓటు వేయాలో చెప్పడం లేదు, పరోక్షంగా మాత్రం హింట్స్ ఇస్తున్నారంటూ సెటైర్లు వేస్తున్నారు. మంచువారి తెలివే వేరు, మంచువారి రాజకీయాలే వేరంటూ కమెంట్ల మీద కమెంట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో మాత్రం మోహన్ బాబు మంచు మనోజ్ కామెంట్స్ వైరల్ గా మారాయి. మరి మంచివారి కామెంట్స్ పై మీ కామెంట్ ఏంటి? తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.